రాష్ట్రంలో బీసీ వర్గాల అభ్యున్నతి టీడీపీతోనే సాధ్యమని మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ అన్నారు. సింగరాయకొండ మండలంలోని పాకలలో సోమవారం సాయంత్రం కొండపి నియోజకవర్గం బీసీ వర్గాల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా తెదేపా ongole పార్లమెంట్ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, ఎమ్మెల్యే స్వామి, పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో టీడీపీ హయాంలోనే బీసీలకు అన్ని రంగాల్లో ప్రాముఖ్యత లభించిందన్నారు. 150కు పైగా బీసీ కులాలకు చేయూత అందించి విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని వివరించారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో బీసీ కులాలపై దాడులు, అత్యాచారాలు, అక్రమ కేసులతో వేధింపులకు గురి చేశారని మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి రాగానే బీసీలకు ప్రత్యేక చట్టం అమలు చేసి రక్షణ కల్పిస్తామని తెలిపారు.
కుమార్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జనసేన నుంచి 6 మండలాల అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా వేదిక ముందుకు రండి. గట్టిపేట మల్లికార్జున గారు.
రాఘవ రాఘవ వెనక్కి రాఘవ. అన్నేడు అసలు అన్న కనపడలేదు. బుజ్జన్న బుజ్జన్న.
ఈ రోజున కొండేపి నియోజకవర్గం జయహో బీసీ మీటింగ్కి, అదేవిధంగా నెల్లూరు బాలాజీ గారికి, అదేవిధంగా మన యువ నాయకుడు రాష్ట్ర
తెలుగుదేశం పార్టీ.
సభా అధ్యక్షులకు మన సత్య గారికి, సభ ముందు ప్రింటింగ్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఈరోజే
బీద రవిచంద్ర గారు ఈనాటి కార్యక్రమంలో పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు మన
చేసినటువంటి రాష్ట్ర నియోజకవర్గ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి కార్యదర్శి ఈ కార్యక్రమానికి సమన్వయకర్త సిద్ధమయ్యారన్నకి ఇదే నిదర్శనం. ఈ బీసీల ఊరితో సముద్ర హోరంలో కలిపేందుకు సిద్ధపడతారని చెప్పి ఇదే సాక్ష్యంగా నేను చెప్తా ఉన్నా. బీసీలతో పెట్టుకున్నాడు. బీసీలను ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక, బీసీలకు వెన్నెముక తెలుగుదేశం పార్టీ. అటువంటి బీసీలకి రాజ్యాంగ పదవుల్లో కల్పించింది తెలుగుదేశం పార్టీ, గౌరవించింది. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కల్పించి చాలా మంది బీసీలని పదవులకి కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని నిర్దాక్షిణ్యంగా 24% కుదించింది వాస్తవం కాదని చెబుతా ఉన్నా. ఈ రోజున బీసీల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. అందుకోసం ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం లాగా సూపర్ 6 లో బీసీలకు రక్షణ కలిగించేందుకు బీసీ రక్షణ చట్టాన్ని కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా బీసీ సోదరులుగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీసీలకి ఆదరణ పథకం కింద పనిముట్లు ఇచ్చిన, ఆదరణ వాళ్ళకి సబ్సిడీ లోన్లు ఇచ్చిన అది తెలుగుదేశం ప్రభుత్వమే చేసిందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. బీసీలకి గత ప్రభుత్వంలో చేతి వృత్తుల వాళ్ళకి రజకులకి ఇస్త్రీ పెట్టెలు, వాషింగ్ మిషన్లు, గౌడాస్కి కళ్ళు దింపేదానికి మిషన్లు, చెట్ల మీద హక్కులు కల్పించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఫిషర్మెన్స్ కి, మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో 35 కేజీలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం 4,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం. మత్స్యకారులకు, అదేవిధంగా గౌడ, ఇతర బీసీ కులాలకి 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అవుట్ బోర్డ్ మోటార్లు కావచ్చు, బోట్లు వేటలో పగిలిపోయినటువంటి ఆ బోట్లకి కొత్త బోట్లు ఉంటాయి, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేసేవారు ఉందని, నీకు పెన్షన్ వస్తుందని రకరకాల పుట్టి సాధులు పెట్టి తగ్గించింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. ఇందాక శేఖర్ గారు చెప్పారు, పెద్ద ఆయన దామచర్ల నాగ గారు ఉన్నప్పుడు మత్స్యకారులకి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం ఇచ్చిందనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన అవసరం కూడా ఉందని నేను తెలియజేస్తున్నాం. ఈరోజు 2700 మంది బీసీల మీద దాడులు చేశారు.
ఈరోజు అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తిని పెట్రోల్ చంపిన కారణం ఈ ప్రభుత్వమే. చినగంజాంలో పద్మ అనేటువంటి మత్స్యకార యువతిని మానసికంగా వేధించి వివస్త్రం చేసినందుకు ఆవిడ ఆత్మహత్య చేసుకోవడం కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదని అడుగుతున్నా. ఇన్ని విధాలుగా బీసీల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు చేస్తున్నందుకే బీసీల రక్షణ చట్టానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడిందని తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే బీసీలు అనేది వెనుకబడ్డ వర్గాలు కాదు, వాళ్ళకి అన్ని విధాలుగా రాజకీయాల్లో శాసన మండలిలో కావచ్చు, మంత్రివర్గంలో కానీ, పనిముట్లు కానీ, వస్తువులు కానీ ఎందుకు ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నాం. ఈరోజు బీసీల కోసం తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. బీసీలో చైతన్యం కలిగించాల్సిన అవసరం ఉంది. ఆ చైతన్యం కలిగించడం కోసమే ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా బీసీ సభలు జరుగుతూ ఉన్నాయి. బీసీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని చెప్తా ఉన్నాను. ఈ రోజు ఈ రాష్ట్రంలో అరాచక పాలన తరిమి కొట్టడం కోసమే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీసీ నాయకుడు మోడీ గారి నేతృత్వంలోని బీజేపీ అన్నీ కూడా కలిసి ఈ రాష్ట్రంలో వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ చూడాలనే ఉద్దేశంతో ఉమ్మడిగా పోటీ చేస్తా ఉన్నాయి. ఈ ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం అరాచకవాది జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని చెప్పేసి నేను పిలుపునిస్తూ, తప్పనిసరిగా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కొండేపి నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా.
ఈరోజు మన జయహో బీసీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు వేల్పూల్ సంజయ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి సోదరుడు బీద రవిచంద్ర గారికి, ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న పెద్దలు, మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ రామారావు గారికి, మన ongole పార్లమెంటరీ అధ్యక్షులు నోక్సాన్ బాలాజీ గారికి, యాప్కాప్ మాజీ చైర్మన్ పోలిశెట్టి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి Janasena, Telugu Desam party, BJP party నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొండేపి నియోజకవర్గ బీసీ సోదరులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. తక్కువ సమయంలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించిన కొండేపి నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకొని రాష్ట్రంలో బీసీలపై జరుగుతున్న దాడులు కానీ, అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే బీసీలకి అభివృద్ధి జరిగిందన్నా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపింది కూడా మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ పుట్టింది బీసీల పార్టీ అనేవాళ్ళు. అలాంటి బీసీలకి 34% రిజర్వేషన్ కూడా లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా పెట్టింది మన తెలుగుదేశం పార్టీ. ఈరోజు బీసీలకి రక్షణ చట్టాన్ని కూడా తీసుకొని వస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం అంటే గుర్తొచ్చేది మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. కొండేపి నియోజకవర్గం అంటే ఒక ప్రశాంతమైన నియోజకవర్గం. కుల మతాలు ప్రాంతాలకు అతీతంగా ఈ నియోజకవర్గంలో ఎవరైనా ఆనందంగా ఉండే నియోజకవర్గం మన కొండేపి నియోజకవర్గం. ఈ 5 సంవత్సరాల్లో మన కార్యకర్తల పైన కానీ ఈ కొండేపి నియోజకవర్గంలో ఎంత అరాచకమైన పాలన మీరు చూసారో ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో ఇక్కడ అభివృద్ధి జరిగిందంటే మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఆయన 94లో ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టి ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చిన వ్యక్తి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అంత మహానుభావుడు ఈ నియోజకవర్గంలో ఈ రోజు ఈ ఫిషర్మ్యాన్ కాలనీలు అయితే దీనికి ఆ రోజు మన సర్పంచ్ శేఖర్ గారే చెప్పారు ఉదాహరణ. ఇక్కడ ఆ బ్రిడ్జి ఎప్పటి నుంచో కట్టకపోతే ఆయనే ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఆ బ్రిడ్జి శాంక్షన్ చేపించి అది కట్టించడం వల్ల సునామీలో ఎంతమంది ప్రాణాలు మనం కాపాడుకోగలిగామో మీకు అర్థమవుతా ఉంది. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు. రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఎందుకంటే మన యువకులు, చదువుకున్న యువకులకి ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చే దాఖలు లేవు. ఈ రోజు అనేక రంగాల్లో బీసీలు వెనుకబడిపోతా ఉన్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీసీలకు గౌరవం ఇచ్చిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఉదాహరణకు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఒక బీసీ కులానికి చెందినవాడు. అలాగే ఈ రోజు మన జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారు కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. కాబట్టి బీసీలకు ఎప్పుడు వెన్నంటుండి వాళ్ళ యొక్క అభ్యుదయ మార్గాలకి వాళ్ళ అభివృద్ధిని కూడా తోడుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గంలో స్వామి గారికి, మీరు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న మన ఎమ్మెల్యే స్వామి గారికి మంచి మెజార్టీతో గెలిపించాలి. అలాగే ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఈ రాష్ట్రం పరిస్థితి చూసి, అలాగే మనకు తోడుగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రం పక్కనున్న తెలంగాణతో కానీ మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఎంత వెనకబడిందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. చాలా మంది మన నియోజకవర్గం నుంచి కూడా వలసలు వెళ్తా ఉన్నారు. చాలా మంది హైదరాబాదులో ఇక్కడ ఎటువంటి పరిశ్రమలు లేకపోవడం వల్ల, ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల చాలా మంది మన నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. మొన్నే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా మన నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు తప్పకుండా ఈ prakasham జిల్లాలో ఒక ఫార్మా హబ్ తీసుకొని వస్తానని మనకు అందరికీ చెప్పడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే స్వామి గారు మీకు సేవ చేయడానికి దామచర్ల సత్య ఒకడు ఉన్నాడని కూడా మీరు మర్చిపోకండి. మీకు ఏ కష్టం వచ్చినా మీ వెనకాల నేను ఉంటా. మీరు నిండు మనసుతోటి దామచర్ల కుటుంబాన్ని, అలాగే ఎమ్మెల్యే స్వామి గారిని, ఎంపీగా మాగుంట సుబ్బరామరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
బీసీలు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత బలహీన వర్గాలకు చట్టసభల్లో మొట్టమొదటిగా అవకాశం కల్పించింది. అంటే మనకు రాజ్యాంగంలో అవకాశం ఉంటేనే బీసీలకి, అదే ఎస్సీ ఎస్టీలకి అయితే చట్టంలో ఉంది కాబట్టి రాజ్యాంగంగా ఆ రోజు అంబేద్కర్ గారు ఒక కృషి చేశారు కాబట్టి ఎస్సీ ఎస్టీలు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేయడానికి అవకాశం ఉంది. అలాగే బీసీలకు అలాంటి రక్షణ లేదు. లేకపోయినప్పటికీ మొట్టమొదటిగా బీసీలకు అవకాశం కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా పొడుగు బలహీన వర్గ అవకాశాలు ఇస్తూ వచ్చారు. మరి ఆ రోజు చట్టసభల్లో అవకాశాలు లేవు కాబట్టి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ 20% ఇచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు దాన్ని 34% పెంచి చంద్రబాబు నాయుడు బలహీన వర్గాలకు అండగా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మరలా 24% కుదించారు. ఎవడైనా అభివృద్ధి రోజు రోజుకు పెరగాలి తప్ప అభివృద్ధిని తగ్గించడం, ఇచ్చిన అవకాశాలు ఒమ్ము చేయడం కాదు. కార్పొరేషన్ పెట్టారు, కార్పొరేషన్ ద్వారా ఎవరికి లోన్లు ఇచ్చే సందర్భం లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం ఆవశ్యకత, బలహీన వర్గాలకు అభివృద్ధి జరగాలన్నా సంక్షేమం జరగాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారం ఎంపీగా పోటీ చేస్తున్న వాళ్ళు మనకుండే 2 ఓట్లు, ఇద్దరు 2 సైకిళ్ళే. కాబట్టి ఒకటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఎంపీగా, రెండవది ఇప్పటికి 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి మూడోసారి ఎమ్మెల్యేగా చట్టసభలో వెళ్ళటానికి ఉరకలేస్తున్నటువంటి మన స్వామి గారిని ఆ ఉరకలు ఇంకా పట్టించే విధంగా పెట్టే విధంగా వారిని గెలిపించాలి. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమిగా ఉంది కాబట్టి అందరం కలిసిమెలిసి ఇక్కడ నియోజకవర్గంతో పాటు ఎంటైర్ జిల్లా రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
పార్టీ రాబోయే రోజుల్లో మనకి బంగారు భవిష్యత్తు ఉంది. వీటన్నింటినీ గుర్తుపెట్టుకోవాలా. ఇక స్థానికంగా చూస్తే స్వామి గారు ఆయన మూడోసారి ఉరకలేస్తున్నారు శాసనసభ్యులుగా. మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, అవునా కదా? ఆయన గెలవడం అనేది కాదు, ఆయన ఎంత మెజారిటీ మీరు తీసుకొస్తారనేది ఒక అవసరం. తర్వాత ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరాన్ని అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా నేను చెప్పాను ముందే, ఇక కొండపి నియోజకవర్గం కానీ ongole పార్లమెంట్కి ఒక వెన్నెముక మన సత్య సోదరుడు. ఆయన అండదండలు ఎప్పుడు కూడా, ఇప్పుడే చెప్పారు ఆయన, అండదండలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని చెప్పి. అటువంటి మంచి వ్యక్తిని మీరందరూ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, స్వామి గారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన మంచి మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.
సభ్యుడైనా పార్లమెంటు సభ్యుడైనా ఈ జిల్లాలో బలహీన వర్గాల చట్టసభలకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది, నందమూరి తారక రామారావు గారిది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు మనందరం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, అది ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఈనాటి జగన్మోహన్ రెడ్డి దాకా, నందమూరి తారక రామారావు గారున్నా, రాజశేఖర రెడ్డి గారున్నా, లేక చంద్రబాబు నాయుడు గారున్నా, ప్రతి పథకం, ప్రతి ప్రభుత్వం ఏదో ఒక పథకం తీసుకొస్తారు. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి పథకాలు ఎవరున్నా ఇస్తూనే ఉంటారు. కానీ మనం గమనించాల్సింది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, ఏ పార్టీ మన వర్గాలకు అండగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు ఈనాడు ఉన్నటువంటి తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ బలహీన వర్గాల పరిస్థితి ఏంటి? ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారైనా, ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారైనా మనకేం చేశారో అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి, గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఒక్కటే 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మనకి ఏం నష్టం చేశారో గ్రామ గ్రామాన తిరిగి బలహీన వర్గాల సోదరులు తీసుకెళ్ళాలి.
పథకాలు ఎన్ని రద్దు చేశారా, కొత్తగా ఏమిచ్చారా? ఒక్క పథకమైనా బలహీన వర్గాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఒక్క పథకం అయినా ఇచ్చాడా? ఒక్క పథకం. 30 పథకాలు తెలుగుదేశం పార్టీ పథకాలు రద్దు చేశాడు. వాటి స్థానంలో మన కోసం, మన వర్గాల కోసం, బీసీల కోసం తెచ్చిన పథకం పేరుంటే చెప్పమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా. ఈరోజు 80,000 కోట్లు 5 సంవత్సరాల కాలంలో 80,000 కోట్లు బీసీ సప్లాన్ నిధులు ఈ రాష్ట్రంలో మన వర్గాలకు దక్కకుండా పోయినాయి. ఎక్కడికి పోయినాయి? ఈరోజు అనేక పథకాలు పెద్దల దువ్వారపు రామారావు గారు కానీ, బాలాజీ గారు కానీ, స్వామి గారు కానీ చెప్పారు. చెప్పుకుంటూ పోతే ఒక్క పథకాన్ని కూడా ప్రత్యేకంగా మన కోసం లేవు. ఆదరణ నుంచి అనేక పథకాలు రద్దు అయిపోయినాయి. రిజర్వేషన్లు, మన పథకాలు రద్దు అయిపోయినా మనం సమాజంలో ఏదో ఒక విధంగా బతుకుతున్నాం, ఆర్థికంగా సామాజికంగా ఎవరు తిప్పలోలం పడుతున్నాం. మొట్టమొదటిసారి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాదు, దేశంలోనే మొట్టమొదటిసారి 34% రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతదేశంలోనే.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా,
తెలుగు జాతి బలమా,
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా,
కార్యకర్త పటిమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ ఘీంకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే.